ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ విదేశాల్లో పర్యటిస్తూ భారత్ను కించపరుస్తున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. భారత ఎన్నికల వ్యవస్థను విమర్శిస్తున్నారంటూ రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై బండి సంజయ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న బండి సంజయ్ రాష్ట్ర రాజకీయాలపైన స్పందించారు. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి పోటీ చేస్తాయన్నారు.
ఈసారి 2028లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది 100% భారతీయ జనతా పార్టీ. ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎట్టి బస్సులు అంటే పోయినసారి 48 గెలిచాం, ఈసారి ఏం గెలుస్తాం? ఈసారి మొత్తం వారు వన్ సైడ్ 100% మనం మేయర్ మనమే. ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నెక్స్ట్ 3 పార్టీలు కలిసి పక్క పోటీ చేస్తాయి. 3 కానీ ఎవరి మీద? ఇలా రాహుల్ గాంధీ విదేశంలో అయితే అందుకే దేశంలో ఇలా మొత్తం యుద్ధం రాహుల్ గాంధీ వ్యతిరేకంగా మనం ఆందోళన చేయాల్సిందే. రాహుల్ క్విట్ ఇండియా, రాహుల్ ఈ దేశాన్ని నుంచి వెళ్ళిపోవాల్సిందే, పో ఇటు వెళ్ళిపోను. ఈ దేశం మీద, ప్రజాస్వామ్యం మీద, అరే నీకు ఎన్నికల కమిషన్ మీద అనుమానం ఉంటే ఈ దేశంలో కోర్టులు ఉన్నాయి, చట్టాలున్నాయి, నువ్వు ఫైర్ అయ్యి అంటే రాహుల్ గాంధీకి దేశం మీద, చట్టాల మీద, ఈ దేశంలో న్యాయస్థానం మీద, ఈ దేశ రాజ్యాంగం మీద రాహుల్ గాంధీకి గౌరవం లేదు.